టెన్త్ వాల్యుయేషన్లో బయటపడ్డ తీవ్ర లోపాలపై ఏపీ విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. బాధ్యులైన ఐదుగురిని సస్పెండ్ చేసింది. వచ్చే ఏడాది కోసం ముందస్తు జాగ్రత్త తీసుకుంది పాఠశాల విద్యాశాఖ.
పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో వాల్యుయేషన్లో తీవ్రమైన లోపాలు వెలుగుచూడడంతో పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ వ్యవహారంలో సీఎం చంద్రబాబు సైతం సీరియస్ కావడంతో ఘోరమైన తప్పిదాలకు పాల్పడిన ఐదుగురు వాల్యుయేటర్లను సస్పెండ్ చేసినట్టుగా అధికారికంగా ప్రకటించింది పాఠశాల విద్యాశాఖ. పరీక్షల ఫలితాలపై అనేక సందేహాలు తలెత్తడంతో విద్యార్థులు రికార్డు స్థాయిలో రీవాల్యుయేషన్, రీకౌంటింగ్ దరఖాస్తు చేసుకున్నారు. మొత్తం అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు స్క్రిప్ట్లపై దరఖాస్తులు రాగా వీటిలో అరవై నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క రీవాల్యుయేషన్ కాగా రెండు వందల నూట పన్నెండు రీకౌంటింగ్ దరఖాస్తులు వచ్చాయి. ఈ స్క్రిప్టుల్లో పదకొండు వేల నూట డెబ్బై ఐదు స్క్రిప్టుల్లో మార్కుల లోపాలు గుర్తించినట్టు తెలుస్తోంది. సుమారు పద్దెనిమిది శాతం తేడాలు తేలాయి. ట్రిపుల్ IT ప్రవేశాలకు చివరి తేదీ ముగియడం, ఈ మార్కులతో దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కోల్పోవడంతో ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ ఆర్జీయూకేటీ యాజమాన్యానికి జూన్ ఐదు నుండి పదవ తేదీ వరకు ప్రత్యేకంగా అప్లికేషన్ విండో ప్రారంభించాలని విజ్ఞప్తి చేసింది. తద్వారా రీవాల్యుయేషన్ ద్వారా అర్హత సాధించిన విద్యార్థులు కూడా ట్రిపుల్ IT ప్రవేశాలకు అప్లై చేసుకోవచ్చని తెలిపింది. ఈ ఏడాది పేపర్ వాల్యుయేషన్లో తప్పులు రావడంతో విద్యాశాఖ అలర్ట్ అయింది. ఈ లోపాలు మరోసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటోంది. రెండు వేల ఇరవై ఆరు నుండి నిర్వహించనున్న ఎస్ఎస్సీ పరీక్షల్లో ఓఎంఆర్ డిజైన్ మార్చడం, మూడు స్థాయిల పర్యవేక్షణను మరింత కఠినతరం చేయడం, తప్పుల పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరించడం వంటి చర్యలను తీసుకోవాలని నిర్ణయించింది.